గజరాజు కబురు. అడవికి దగ్గరలో ఉన్న గ్రామంలో ఒక ఆవు ఉండేది. దానికి అడవిలో గజరాజుతో స్నేహం ఉండేది. ఒకరోజు అడవి నుంచి ఒక కాకి గ్రామంలోని ఆవుకు ఒక కబురు మోసుకొచ్చింది. గజరాజు తన చిట్టికోన పుట్టినరోజు వేడుక చేస్తున్నాడు. ఆ చిట్టికోనను ఆశీర్వదించి విందు ఆరగించి పోవలసినదిగా సమాచారం అందించింది కాకి. గజరాజు తనను గుర్తించుకుని కబురు పంపినందుకు సంతోషించింది ఆవు. వెంటనే అడవికి బయలుదేరింది. అడవికి వెళుతుండగా దారిలో దానికి కుక్క కనిపించింది.
మిత్రమా, ఎక్కడికి బయలుదేరావు?
అని ప్రశ్నించింది కుక్క.
అడవిలో నా మిత్రుడు గజరాజు తన చిట్టి కూనకు పుట్టినరోజు వేడుక చేస్తున్నాడు. నన్ను విందుకు ఆహ్వానించాడు
అంది ఆవు. విందు అనగానే కుక్కకు నోట్లో నీళ్లురాయి.
ఆహా, విందా? అయితే నేను వస్తాను.
అన్నది కుక్క. అందుకు ఆవు కూడా ఆనందంగా అంగీకరించడంతో అవి రెండూ అడవి బాట పట్టాయి. దారిలో వాటికి గాడిద కనిపించింది. విషయం తెలుసుకున్న గాడిద తనను విందుకు తీసుకెళ్లమంది. ఇంకొద్ది దూరం అవి నడిచేసరికి వాటికి బాతు, కోడి, పిల్లి, మేకలు కనిపించాయి. గజరాజు విందుకు తాము వస్తానన్నాయి. ఆవుకు చాలా సంతోషం కలిగింది. ఎదుటివారి కష్టసుఖాల్లో పాలు పంచుకునే మిత్రులు తనకు ఉండడంతో పొంగిపోయింది.
మిత్రులారా, ఈ సంతోష సమయాన్న మీరందరూ నాతో మన గ్రామం నుండి అడవికి రావడం గజరాజుకు సంతోషం కలిగిస్తుంది. తనకు స్నేహితులు ఎంతమంది ఉన్నా సరిపోరు. ఎప్పుడూ కొత్త స్నేహితుల కోసం వెతుకుతుంటాడు. మిమ్మల్ని చూస్తే చాలా సంతోషిస్తాడు. పదండి విందుకు.
అంటూ అన్నింటినీ వెంటేసుకుని అడవిలోకి ప్రవేశించింది ఆవు. మిత్రుడి రాక గమనించి ఎదురు వెళ్లి ఆహ్వానించాడు గజరాజు.
మిత్రమా, నువ్వు ఒంటరిగా వస్తావనుకున్నాను. సంతోషం నలుగురితో పంచుకుంటే సందడి రెట్టింపు అవుతుంది. నీ మిత్ర బృందంతో వేడుకకు రావడం చాలా సంతోషంగా ఉంది.
అన్నాడు గజరాజు. ఆవుకు దాని మిత్రులకు అతిథి మర్యాదలు చేశాడు. విందు ముగిశాక సంతోషంగా సాగనంపాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు అడవి నుండి కాకి విచారంగా ఆవు దగ్గరకు వచ్చింది. గజరాజుకు అనారోగ్యం చేసిందని, ఒకసారి తనను చూడాలనుకుంటున్నాడని కబురు తీసుకొచ్చింది. ఆ విషయం తెలియగానే ఆవు చాలా విచారించింది. తన మిత్రుణ్ణి పలకరించాలని వెంటనే అడవికి బయలుదేరింది. దానికి దారిలో కుక్క కనిపించింది. విషయం చెప్పి తనతో అడవికి రమ్మని కోరింది ఆవు.
అమ్మో, నేను ఇప్పుడు అంత దూరం రాలేను
అని చెప్పి తప్పించుకుంది కుక్క. ఇలాగే మిగిలిన తన మిత్ర బృందం మొత్తం ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నారు. ఇక చేసేది లేక ఆవు ఒంటరిగానే అడవికి చేరుకుంది. గజరాజును అలా చూసి కన్నీళ్లు పెట్టుకుంది.
మిత్రమా, ఒంటరిగా వచ్చావా? మన మిత్రులందరినీ తీసుకువస్తావనుకున్నాను. బాధను నలుగురితో పంచుకుంటే తగ్గుతుంది కదా
అన్నాడు గజరాజు. తన వారికి చెడ్డ పేరు తీసుకురావడం ఎందుకు అని,
మిత్రమా, నేను చెప్తే మన మిత్రులందరూ వచ్చేవారు. కానీ వెంటనే నిన్ను కలవాలన్న ఆలోచనలో ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా వచ్చేశాను
అని అబద్ధం చెప్పింది ఆవు. మనతో విందుకు రమ్మంటే చాలామంది వస్తారు, మరి బాధను పంచుకోవడానికి రమ్మంటే ఒక్కరు కూడా రారని గ్రహించింది ఆవు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్ట సుఖాలలో కూడా తోడుండేవాడే నిజమైన మిత్రుడు. రెండు జింక పిల్లల స్నేహం. అనగనగా ఒక అడవిలో రెండు జింక పిల్లలు ఉండేవి. అవి చిన్ననాటి నుండి మంచి మిత్రులు. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి, కలిసే ఆహారాన్ని సంపాదించుకునేవి, కలిసే పంచుకుని తినేవి. వాటి ఆకలి తీరిన తర్వాత అడవంతా ఆనందంగా గెంతులు వేసేవి. ఒకసారి అలా సరదాగా గడుపుతున్న జింక పిల్లల దగ్గరకు గాలిలో ఎగురుకుంటూ వచ్చిన కాకి ఇలా అరిచింది.
పారిపోండి, పారిపోండి, వేటగాడు ఇటే వస్తున్నాడు, వెంటనే పారిపోండి.
కాకి మాటలు వినగానే రెండు జింక పిల్లలు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వేగంగా పరుగు తీశాయి. చాలా దూరం వెళ్ళిన తర్వాత వాటికి దారి తప్పామని అర్థమైంది. పరుగులు పెట్టి బాగా అలసిపోయాయేమో విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. నీళ్ల కోసం వెతుకుతూ వెతుకుతూ మరికొంత దూరం వెళ్ళాయి. ఒకచోట మట్టి పాత్రలో కొద్దిగా నీళ్లు కనిపించాయి. అసలే ఆ రెండు జింకలు చాలా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప వాటి దాహం తీరేటట్టు లేదు. ఆ పాత్రలో ఉన్న నీళ్లన్నింటినీ తాగినా ఒక్కదానికి కూడా పూర్తిగా దాహం తీరదు. అప్పుడు మొదటి జింకపిల్ల ఇలా అన్నది.
ఈ నీటిని నీవు త్రాగు, నాకు మరీ అంత దాహం లేదు.
లేదు లేదు, నీవే తాగు. నేను దేన్నైనా తట్టుకోగలను, నీవు దాహానికి ఆగలేవు
అన్నది రెండవ జింకపిల్ల. అలా రెండు నీవు త్రాగంటే నీవు తాగంటూ వాదించుకోసాగాయి. ఇక లాభం లేదని చివరకు రెండు ఒకేసారి నీళ్లు త్రాగాలని నిర్ణయించుకున్నాయి. రెండూ ఒకేసారి నీళ్లు తాగడం మొదలుపెట్టినా ఎంతసేపటికి పాత్రలో నీళ్లు తగ్గడం లేదు. ఇదంతా చెట్టు మీద ఉండి గమనిస్తున్న కోతి క్రిందకు దిగి ఆ జింకల దగ్గరకు వచ్చింది.
మీరు ఇద్దరూ నీళ్లను ఎందుకు తాగడం లేదు?
అని వాటిని అడిగింది.
నేను నీళ్లు త్రాగితే నా స్నేహితుడికి సరిపోవుగా.
నేను నా మిత్రుడి కోసమే తాగడం లేదు.
వాటి సమాధానం విని కోతి చాలా ఆశ్చర్యపోయింది.
మీరు ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకున్నారు. స్నేహితులంటే మీలా ఉండాలి.
అని వాటిని ఎంతగానో మెచ్చుకుంది. ఆ తర్వాత తనకు తెలిసిన ఒక చిన్న కొలను దగ్గరకు తీసుకుని వెళ్ళింది.
అక్కడ తృప్తిగా నీళ్లు తాగి ఆ రెండు జింక పిల్లలు వాటి దాహాన్ని తీర్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహం ఏమీ ఆశించదు, ఇవ్వడమే నేర్పుతుంది. నలుగురు మూర్ఖులు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. అది ఎప్పుడూ అడవిలో ఉన్న ఇతర జంతువుల బాగోగులు పట్టించుకోకుండా వింత వింత ఆలోచనలు చేస్తూ ఉండేది. ఒకసారి హడావిడిగా తన మంత్రి అయిన నక్కను పిలిచి ఇలా అన్నది.
మంత్రి, నాకు ఉన్నట్టుండి పరమ మూర్ఖులను చూడాలని ఉంది. వెంటనే మన సామ్రాజ్యంలో తిరిగి నలుగురు మూర్ఖులను వెతుకు తీసుకుని రా.
ఇప్పటికిప్పుడు మూర్ఖులను తీసుకుని వచ్చి రాజుగారిని సంతృప్తిపరచడమంటే మామూలు విషయం కాదు. అలా అని చెప్పిన పని చేయకపోతే తన మంత్రి పదవికే ఎసరు వచ్చేలా ఉంది. ఇక చేసేది లేక ఆ నక్క అలాంటి వారు ఎక్కడ దొరుకుతారా అని వెతకడం ప్రారంభించింది. అడవిలోని జంతువులన్నీ తెలివిగా వేటి పనివి చేసుకుంటున్నాయి గాని మృగరాజు చెప్పిన లక్షణం ఒక్కదానిలోనూ కనిపించలేదు. నిరాశగా తిరుగుతున్న నక్కకు తన కూర్చున్న కొమ్మను నరుక్కుంటున్న కోతి ఒకటి కనిపించింది. దాని చేష్టలు వింతగా తోచడంతో వెంటనే దాని దగ్గరకు వెళ్లి ఇలా అడిగింది నక్క.
కోతిమిత్రమా, నీవు ఆ కొమ్మను ఎందుకు నరుకుతున్నావు?
నేను చాలా కష్టపడి ఈ చెట్టు ఎక్కాను. ఈ కొమ్మను నరికితే ఇప్పుడు ఏ కష్టం లేకుండా కిందికి దిగవచ్చు కదా.
నక్కకు మొదటి మూర్ఖుడు దొరికినట్టయింది. మరొక చోట నక్కకు పెద్ద ఆహారపు గింజను నెత్తి మీద పెట్టుకుని అవస్థలు పడుతూ ఏనుగు మీద కూర్చుని వస్తున్న ఒక చిన్న చీమ కనిపించింది.
చీమమిత్రమా, అంత పెద్ద ఆహారాన్ని మోయలేక చాలా కష్టాలు పడుతున్నావు. దాన్ని కూడా ఏనుగు మీదనే వేయొచ్చు కదా.
ఆహా, ఈ ఏనుగు నన్ను మోయడమే గొప్ప. ఇంకా ఈ ఆహారాన్ని కూడా ఎక్కడ మోస్తుంది? చస్తుంది.
ఆ సమాధానం వినగానే నక్క బాగా నవ్వుకుంది. తమ రాజుకు చెప్పి మంచి మంచి బహుమతులు ఇప్పిస్తానని కోతి చీమలను సింహం దగ్గరకు తీసుకుని వచ్చింది. మృగరాజుకి వాటి యొక్క మూర్ఖత్వాన్ని చక్కగా వివరించి చెప్పింది నక్క. అంతా విన్నాక సింహానికి చాలా సంతోషం కలిగింది. వాటి తెలివితేటలను తలుచుకుని కాసేపు హాయిగా నవ్వుకుంది.
అది సరే మంత్రి, మరి మూడో మూర్ఖుడు, నాలుగో మూర్ఖుడు ఎక్కడా?
అని అడిగింది.
మృగరాజా, ఈ అడవికి మంత్రిగా నేను, రాజుగా మీరు చేయాల్సిన బంగారం లాంటి పనులు మానుకుని ఇలాంటి పిచ్చి పనులకు సమయాన్ని వృధా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందుకే నేను మూడో మూర్ఖుణ్ణి, మీరు నాలుగో మూర్ఖుడు.
నక్క అలా అనడంతో మొదట కోపం తెచ్చుకున్నా వెంటనే ఆ మాటల్లోని నిజాన్ని గ్రహించింది సింహం. సిగ్గుతో తలదించుకుంది. తనను తాను సరిదిద్దుకుంది. ఆ తర్వాత అడవిలోని జంతువులన్నింటి దగ్గర చాలా మంచి పేరు తెచ్చుకుంది.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఉపయోగం లేని పనులతో కాలం వృధా చేయకూడదు. సింహానికి మంత్రులైన కాకి, పావురం. ఒకానొక అడవికి రాజైన సింహం తన మంత్రిగా పావురాన్ని నియమించుకున్నాడు. ఆ పావురం చాలా మంచిది. పైగా ఇతరులకు సహాయం చేయడానికి అది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేది. ఆ అడవికి దగ్గరలో చిన్న ఊరు ఉంది. ఆ ఊరిలో ఒక పేద రైతు నివసిస్తూ ఉండేవాడు. పాపం అతను బాగా అప్పులు పాలయ్యాడు. ఒకనాడు ఆ రైతుకి దగ్గరలో ఉన్న పట్నం వెళ్ళి ఏదైనా పనిచేసి కొంచెం డబ్బు సంపాదించాలనే ఆలోచన వచ్చింది. దాంతో ఆ గ్రామం నుండి పట్నానికి వెళ్లడానికి మధ్యలో ఉన్న అడవిదారు గుండా నడక ప్రారంభించాడు. ఇంతలో ఎదురుగా ఎగురుకుంటూ వచ్చిన మంత్రి పావురం అతన్ని చూసి,
అయ్యా, ముందు ముందు చాలా అడవి జంతువులున్నాయి. మీరు త్వరగా వెనక్కి వెళ్ళిపోండి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం.
అని హెచ్చరించింది. తను వెనక్కి వెళ్లలేనని తన సమస్యలను పావురానికి వివరించాడు అతను. అతడి కష్టాలను చూసి చలించిపోయిన పావురం ఆ రైతుని తమ రాజైన సింహం వద్దకు తీసుకువెళ్లి సహాయం చేయమని కోరింది. అతడి పరిస్థితిని చూసి జాలిపడిన మృగరాజు కూడా డబ్బు నగలు ఉన్న మూటను అందించాడు.
నీకు ముందు ముందు ఏ చిన్న కష్టం వచ్చినా భయపడకుండా నన్ను వచ్చి కలు, ఉన్నంతలో నీకు సాయం చేస్తాను.
అని మాట ఇచ్చాడు. చాలా విలువగల మూటను చూసుకుని ఎంతగానో సంబరపడిపోయిన రైతు సంతోషంగా తిరిగి తన గ్రామానికి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలం గడిచింది. ఆ రైతు దగ్గర ఉన్న సంపద మొత్తం అయిపోయింది. అతను మళ్లీ సింహాన్ని సహాయం అర్థించడానికి అదే అడవికి చేరుకున్నాడు. కానీ ఈసారి అడవిలో చాలా మార్పు వచ్చింది. పావురం ముసలిదైపోవడంతో దాని స్థానంలో కాకి మంత్రి అయింది. కాకి రైతును చూసిన వెంటనే సింహాన్ని వేట ప్రారంభించమన్నట్టుగా గట్టిగా అరవసాగింది. సింహం కూడా కాకి గొంతు విని వేగంగా పంజా విసురుతూ ఆ రైతును సమీపించి అతనిని గుర్తించి ఆగిపోయింది.
ఓ, నువ్వా మంత్రి? ఇతను మన శత్రువు కాదు, మిత్రుడు. ఇంతకు ముందు మేము సంపద ఇచ్చి సహాయం చేశాము.
మృగరాజా, గతం వేరు, ఇప్పుడు వేరు. మీరు ఇప్పుడు సహాయం చేసినా రేపు మళ్ళీ వస్తాడు. పైగా వీళ్ళది మనది మిత్రజాతి కాదు, వైరిజాతి. ఇతడిపై తక్షణం పంజా విసిరి ఈ అడవిని రక్షించడమే రాజుగా మీ ధర్మం.
అని సింహాన్ని రెచ్చగొట్టింది కాకి. కాకి మాటలు సమంజసంగానే అనిపించడంతో మరొక్క క్షణం కూడా ఆలోచించకుండా సింహం గాండ్రిస్తూ ఆ రైతు మీదకు దూకేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన చుట్టూ ఉన్నవారిని బట్టే మన ఆలోచన కూడా ఉంటుంది. సింహం పావురంతో ఉన్నప్పుడు ఆ రైతుకు మేలు చేసింది. కానీ కాకి కారణంగా హాని తలపెట్టింది. అందుకే మనం ఎప్పుడూ మంచివారితోనే స్నేహం చేయాలి. అప్పుడే మంచి పేరు కూడా వస్తుంది.